హలో అండి, welcome to my channel Suma cooking. మనమైతే ఆలు మసాలా దోశ అలాగే ఆలు మసాలా పూరి అయితే ప్రిపేర్ చేసుకొని ఉంటాం కదా. ఇప్పుడు అదే టేస్టీగా ఉండే ఆలు మసాలా ఇడ్లీ కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నిజంగా టేస్ట్ మటుకు అస్సలు మర్చిపోలేరు, అంత రుచిగా ఉంటుంది. మరింత మంచి రెసిపీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ దానికోసం స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొంచెం చిట్పటమన్నాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఇదంతా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది మనకి ఆలు మసాలా ఇడ్లీ అనేది. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా అస్సలు పట్టదు. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇదంతా బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఇక్కడ బాగా దోరగా ఫ్రై అయిపోయాక దీంట్లో ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, మనము ఆలు మసాలా ఇడ్లీ ప్రిపేర్ చేస్తాం అన్న ముందే ఒక రెండు బంగాళదుంపల్ని ఉడికించేసుకొని పొట్టు తీసుకొని గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పసుపు వేసుకున్నాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకొని ఇదంతా మళ్ళీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక దీంట్లో మనం తురుముకున్న బంగాళదుంప మిశ్రమం అంతా వేసేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఒక గుప్పెడు వరకు కొత్తిమీర, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న మసాలా, ఉప్పు, అలాగే కొత్తిమీర ఇదంతా చక్కగా ఆలూకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఇందులో అల్లం పేస్ట్ కంటే అల్లం తురుము వేసుకుంటేనే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుందండి ఈ మసాలా ఇడ్లీకి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఆలు మసాలా మిశ్రమం అంతా కొంచెం చల్లారాక ఇక్కడైతే ఒక మూడు ప్లేట్లకు సరిపడినంత ఇడ్లీ పిండిని తీసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమం అంతా ఇడ్లీ పిండిలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇందులో ఇప్పుడు లైట్గా సాల్ట్ వేసుకోండి. మనం ఆల్రెడీ కర్రీలో వేసుకున్నాం కదా, ఓన్లీ ఇడ్లీ పిండికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న ఆలు మిశ్రమం అంతా చక్కగా పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా కూడా వేసుకొని ఇంక ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చక్కగా అంతా కలిసే విధంగా ఉండలేం లేకోకుండా సాఫ్ట్గా వచ్చే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, మనం ఈ విధంగా కలుపుకోవాలి పిండి అనేది. ఇదంతా ఇలా కలుపుకున్నాక ఇంక ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ఇడ్లీ ప్లేట్లకి కొద్ది కొద్దిగా ఆయిల్ కానీ లేదంటే నెయ్యి అయినా అప్లై చేసేసుకోవాలి.
ఇలా ఇక్కడ ఆయిల్ అనేది అప్లై చేసుకున్నాక మనం కలిపి పెట్టుకున్న ఇడ్లీ పిండిని అయితే కొద్ది కొద్దిగా వేసేసుకోవాలండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే మన ఛానల్లో చాలా రకాల వెరైటీస్ అయిన స్నాక్ ఐటమ్స్, అలాగే వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునేటివే, తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునేటివే నేను ఎక్కువగా పోస్ట్ చేస్తుంటాను. వీలైతే అవి కూడా చూడటానికి ట్రై చేయండి. ఇక్కడైతే మనం కలిపెట్టుకున్న బ్యాటర్తోని ఇలా ఇడ్లీలాగా వేసేసుకోవాలి. టేస్ట్ విషయానికి వస్తే నిజంగా ప్రతిసారి పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళందరూ ఇలాగే చేయమని అడుగుతారండి, అంత రుచిగా ఉంటాయి మనకి. ఇక్కడ వచ్చేసి నేను మూడు ప్లేట్ల వరకు ఇడ్లీ అయితే వేసేసుకున్నాను. ఆల్రెడీ స్టవ్ పైన అయితే ఒక బౌల్లోకి రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకొని ఆ వాటర్ని బాగా వేడి చేసుకోవాలి. ఇక్కడ వాటర్ బాగా వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇడ్లీ స్టాండ్ని పెట్టుకోవాలి. ఇలా ఇడ్లీ స్టాండ్ పెట్టేసుకొని ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక పన్నెండు నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇడ్లీలు అయితే మనకు చక్కగా కుక్ అయిపోయినాయండి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారాక ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవడమే. నిజంగా చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఫ్లఫీ ఫ్లఫీగా ఇడ్లీ మటుకు టేస్టీగా భలే ఉంటాయి. ఇంకా మనం ఎలాంటి పచ్చడితో కూడా సర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పిల్లలైతే ఇలా ఉట్టియే కూడా తినేస్తారండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి, ఆలు ఇవన్నీ వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. ఇంకా కావాలి అనుకుంటే పచ్చడితోనైతే సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను పల్లీల పచ్చడితోనైతే సర్వ్ చేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఆలు మసాలా ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసేయండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో ఇడ్లీ అనేది. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది అండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి friends. Thank you for watching. Bye bye.